Friends, welcome to Surendra Allagadda. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నిన్న వీడియో తీయలే, మొన్న వీడియో తీయలే, ఈరోజుతో 3 రోజులు. సో వీడియో చేయకపోవడం కారణం ఏంటంటే, అదే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. ఏంటంటే మామూలుగా అయితే డైలీ ఎప్పుడన్నా హెల్త్ బాగాలేదంటే తలనొప్పి, ఫీవర్ అలా ఉండేదన్నమాట. ఈసారి వచ్చేసి కొంచెం
అవి లోపల వేసుకో నీ బంగారాలు.
ఈసారి వచ్చేసి ఏంటంటే మా అక్క వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయింది. అంటే శ్వాస తీసుకోలేకపోతున్నాను అనమాట. జ్వరం లేదు, ఫీవర్ లేదు, జ్వరం లేదు, జలుబు లేదు, దగ్గు లేదు, ఒళ్ళు నొప్పులు ఏమి లేవు. కానీ ఏంటంటే ఇక్కడ వచ్చేసి కొంచెం బరువుగా అట్లా ఉండేసరికి నేను శ్వాస తీసుకోలేకపోతున్నాను. ఫస్ట్ మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే టాబ్లెట్ ఇచ్చి ఒక ఇంజక్షన్ వేసాడు. అయినా కానీ తగ్గలేదు. మళ్ళీ నిన్న నైట్ నేను మా అక్క ఇద్దరం వచ్చేసి నిన్న 4కి వెళ్ళాం అనమాట హాస్పిటల్. MBBS చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. అంటే సుజాత మేడం మంచి డాక్టర్ అనమాట. అక్కడికి వెళ్ళి నైట్ అంటే నా ప్రాబ్లం మొత్తం చెప్పిన అనమాట. చెప్తే శ్వాస తీసుకోమన్నారు, తర్వాత నాలుగు తీసుకోమన్నారు, తర్వాత వచ్చేసి పేగులు ఏమన్నా వస్తున్నాయా అన్నారు. అలాంటిది ఏం లేదు మేడం అన్న. అంటే అన్నం తిన్నప్పుడు ఏమన్నా ఇక్కడే ఉంటుందా అన్నారు. అట్లా ఏం లేదు మేడం, బాగానే ఉంది, కానీ ఎందుకో నేను గాలి తీసుకోలేకున్నా అని చెప్పిన. తర్వాత 2 ఇంజక్షన్స్ రాసిచ్చింది. 2 ఇంజక్షన్స్ రాసిచ్చిన తర్వాత ట్యాబ్లెట్ ఇచ్చిందనమాట. సో ఆ ట్యాబ్లెట్ వచ్చేసి ఇది అనమాట. అక్కడ ఒక ట్యాబ్లెట్ ఉంది. సో ఏంటంటే పొద్దున్నే పడిగడుపున వేసుకోవాలి తినకముందుకే. ఇవి వచ్చేసి తిన్న తర్వాత మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేసుకోమన్నారు. తర్వాత మళ్ళీ వచ్చేసి ఇంక అన్నీ తీసుకున్న తర్వాత 2 ఇంజక్షన్స్ వేసినారు. ఒకటి బాగా నొప్పి అనిపించింది, ఒకటి మాత్రం నార్మలే. నైట్ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం బాగా నిద్రపోయినా పడుకొని.
ఆడుంది చూడు, ఏం చదివింది మీ మేడం? MBBS BGO అంట.
అంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్ అంట మేడం. ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎక్కువ బాగా చూస్తారు. తర్వాత వచ్చేసి స్కానింగ్లు అన్నీ కాల్ టు ఆల్. సో ఇవన్నీ ఇంకా ఎందుకంటే ఇప్పుడు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ ఇదనమాట.
ఇంతకు మాత్రలు వేసుకుంటున్నావా పడేస్తున్నావా?
వేసుకుంటానే.
వేసుకుంటావు నువ్వు మాత్రలు?
ఏంటి పడేస్తా, నా ప్రాబ్లం అటు ఉంది కాబట్టి వేసుకోవాలా తప్పదు.
మా అమ్మలు అయితే మాత్రలు వేసుకోదు ఫ్రెండ్స్, పడేస్తుంది.
తర్వాత వచ్చేసి ఇప్పుడు రాత్రి మేడం రెండు ఇంజక్షన్ చేసిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్నా, కొంచెం నైట్ మెలకు రాకుండా పడుకున్నా, అంటే శ్వాస బాగా తీసుకున్నా. మళ్ళీ మార్నింగ్ తర్వాత తెల్లారిందా ఇప్పుడు అంటే నైట్ తీసుకోలేకపోతున్నా, అందుకే ఉదయం లేస్తానే వేసుకున్నా. ఒకవేళ తగ్గుకుంటే కనుక మళ్ళీ రా వేరే ట్యాబ్లెట్స్ ఇస్తా అన్నారు. ఇప్పుడు ఇవి వేసుకుంటా, 3 రోజులకి ఇచ్చింది అనమాట, 2 రోజులకి ఇచ్చింది, 2 రోజులు వేసుకొని తగ్గకుంటే మళ్ళీ వెళ్తా. అది ఫ్రెండ్స్.
కానీ కానీ ఏమని బాధ ఏంది? మేయ్ జాచిలేని ఫ్రెండ్స్, జాచిలేని ఏం
అయిపోయింది. ఇంకా మళ్ళీ పొద్దున్నే దోశ వేసిన, పిల్లలు దోశ తిన్నారు. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ వంట చేయాలి, బెండకాయ కూర చేయాలి, రైస్ చేయాలి, మళ్ళీ బోగులు కడగాలి. ఎవరు నీళ్ళు పోసింది?
నీ కొడుకుంటాడు, ఎవడుంటాడు? ఏ అయ్యా అయ్యా ఇక్కడ రోడే పంచగట్టి పోతుంది నా బిడ్డ. యాడికి?
ఊరికి
యా ఊరికి వస్తున్నారు అక్క చెల్లెలు?
పెళ్ళికి, దుర్గ పెళ్ళికి.
ఎప్పుడు?
బుధవారం గురువారం, ఈరోజు ఆదివారం.
యా రోజు పోతున్నారు?
ఆ రోజు పోతాం మంగళవారం సాయంత్రం, బుధవారం సాయంత్రం పోతాం.
అంటే పెళ్ళి ఊరికి తామ్రాలకు వస్తారు, 2 రోజులు ముందర పోరా?
రాత్రి నువ్వు డ్యాన్స్ చేయడానికి సున్ని పోవాలా.
అంతేనా? అంటే నేను డ్యాన్స్ చేయండి, మీ అక్క చెల్లెలు వేసేది డ్యాన్స్ ఎక్కువ కాదు. ఇద్దో ఇక్కడ ముందర ఎదురు పెట్టుకోలేదు.
మీ ఎంజాయ్ చేయకుండా సచ్చినాక ఎంజాయ్ చేయాలా?
అదే మరి నేను అదే చెప్తానా. బా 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 ఆహా, ఆడ చూడు, ఆడ చూడు, ఆడ చూడు.
మనిషికి ఉండేది ఒకటే జీవితము. ఆ జీవితంలో మనము పరువు ప్రతిష్టలు
వా ఆపు చెప్పు.
సిగ్గుపోతుంది, పరువు పోతుంది అని ఏం చేయకుండా ఉంటారు. అందరూ పోయినారు, ఏం చేస్తున్నారు అంటే ఏం చేయాలి, అందరూ ఖాళీగా ఉండవంటే పెళ్లి పనులు ఏం లేవంటే పెళ్లి పనులు అన్నీ అయిపోయినాయి అంట. దగ్గర దగ్గర 50,000 దాకా అయింది. పెళ్లి కొడుకు ఉంగరం తీసుకున్నాము అయింది. పెళ్లి కొడుకు ఒక ఉంగరం తీసుకున్నారంట, 25,000 పడింది ఉంగరం. చిన్నగా దామా, చిన్నగా.
మీ అక్కకి ఏమైనా తీసుకోకూడదు?
ఇంకా ఎవరికైనా తీసుకోలేదంట, బట్టలు తీసుకోలే మాకు అందరికన్నా. మీకు అందరికి తీసుకునేది కదా బట్టలు అంటుంది, మా చెల్లెళ్ళకి తీసుకుంటాం, మాకు కట్టుకుంటే మందులే.
వాళ్ళ అటువంటి పెళ్ళిళ్ళు ఇళ్ళకి పెట్టుకుంటే ఎట్టా? వాళ్ళు పెడతారు పెట్టుకొని చాలు కానీ పెళ్ళికి రావాలా మీరు అందరూ అంటుంది. ఎవరో ఒకరు పెట్టుకోలే, కూలి మనిషి మాట్లాడుకోలే అంటుంది. ఫోన్ ఎత్తుతా నా మాట అడిగింది, కూలి మనిషి మాట్లాడుకున్నారా అంటుంది. మళ్ళీ ఈ మనిషి ఎవరిని చూస్తాడో ఏమో.
నేను ఎవరు చూడేసేది ఏం లేదు. పొద్దున్నే 7 గంటలకు బయలుదేరతా, సాయంత్రం ఇంటికి వచ్చా అంతే.
మేమా?
మీ పని మీరు చూసుకోరి.
మేము అన్న ఉంటామేమో.
మీ పెళ్ళి మీరు చూసుకుంటుండ్రే, మళ్ళీ పెళ్ళి కూడా చూసుకునిరా, ఎవడొద్దన్నాడు?
మళ్ళీ వెళ్ళి గిల్లు వెల్లులో ఇప్పుడుండే సిచ్యువేషన్లో మరలు పెళ్ళిళ్ళు గిర్లు పెళ్ళిళ్ళు ఉండలేను నేను.
అయినా గాలాడుకుంది చచ్చిపోతాను, అది కాదు చచ్చిపోతాను చంపేస్తాను అంటున్నావే,
చాలా ఆడుకుందే పోవాలా పొద్దున ఆ డైలాగ్ ఇంకా కొట్టలేదే అని ఆలోచిస్తున్నాను నేను. ఈ పాటికి ఫస్ట్లో కొట్టాలి కదా, కొట్టలేదే అని.
అంటున్నావే, పెళ్ళిళ్ళకి ఏమవుతావు నువ్వు?
పోను మానుకుంటా చెప్పు ఏమో.
నువ్వనేదే చెప్తారా?
నువ్వే చూసిరా, నువ్వు అన్నిందే కాదు, నువ్వు ఇంటికా అంటే నేను పోయి చూసి వస్తాను. నిన్ను నువ్వు గట్టి కూర్చుని ఉండవు, నాకు హెల్త్ పాడు కావాలని. అప్పుడు ఇంటికాడ ఉంటుంది, నేను పోయి చూసి రావచ్చుని ఆలోచన చేస్తాను.
నీకు హెల్త్ బాగాలే కాబట్టి నిన్నే పంపించాలి నేను, ఎందుకంటే నేను నీకు చాకరీ చేసేది ఆడ.
నువ్వేం చాకరీ చేస్తున్నావు? అట్టున్న పనులు వేయకుండా ఎప్ప.
యాపులు వేసినావు నువ్వు? ఏయ్ యాపులు వేసినావే ఇంతకు పుల్ల యాపులు వేసినావు చెప్పు.
నువ్వేం పని చేసినావు చెప్పు. పొద్దు నుంచి లేచిండు, పాలు పిండుకున్నాడు, బర్రెలు గడ్డేసిండు, పొద్దున్న దాపిండు నీళ్ళు, మధ్యాహ్నం నీళ్ళు అసలు బర్రెలకి.
నేను తాపింది 11 తాపినా, ఇప్పుడు పాలు తినకుండా పిండేసి తాపుతా.
పేడ ఎత్తేసిండు, చెత్తం తట్ట పెట్టిన బర్రెల కాడ నేను దుబ్బిన కసులు.
కసువే కదా దొబ్బింది నువ్వు.
ఇంకా బోకులు కడుక్కున్నాడా, పిల్లలకు నీళ్ళు పోసుకున్నాడా, నేను నీళ్ళు పోసుకున్నాడా, ఇంట్లో కసులు కొట్టుకున్నాడా, బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసుకున్నాడా, నేను పనులు కదక్క ఆయన చేసిండా?
నీళ్ళు ఎవడు పెట్టినాడు? నీ బట్టలు వాషింగ్ మిషన్ నీకు నీళ్ళు ఎవడు పెట్టినాడు?
తేడా నువ్వు 2 వేలు పెట్టి పెట్టినావా?
లేకపోతే నువ్వు వాషింగ్ మిషన్ నువ్వు కూర్చొని ఉతికినావా?
మళ్ళీ అవన్నీ ఆరేసుకో పనులు ఇప్పుడు మడత వేసుకుంటలేను.
అది కాదు, వాషింగ్ మిషన్లో కూర్చొని నువ్వు నువ్వు మీ అక్క కూర్చొని ఉతికినారా లోపల ఏమన్నా?
నీకు ఎప్పుడు ఆడల మీద పోటీనే, ఎప్పుడు ఆడల మీద ఏదో పోటీ పడుతుంటావు. కానీ రేపు చేను కాడ పోకుంటే నీకు అవుతుంది.
అదే అదే వాన పడితే ఏమవుతావు?
అట్లనే వంతేసుకోండు, చేను శుభ్రం అవుతుంది. కానీ
వాన పడితే టాటర్ దొల్లదే తిక్కా. ఇంతకు పెళ్ళికి చీర కుట్టించినావా? ఏదో మీ అక్కకు చీర దీనికి మందేయాలి ఫ్రెండ్స్.
ఏం చేసినా కనీసం నీళ్ళు కూడా తాకిన పాప మాకు.
ఇవరే
నేను
ఆమె నీళ్ళు ఏం తాగుతుంది?
ఏమన్నా తింటావా అంటే తింతలన్నా మళ్ళీ ఆసుపత్రిలో అవుతారు అన్నీ.
రెండు కొత్త పూలు వచ్చినాయి, ఇగురు వచ్చింది.
ఆడ ఎన్ని కొన్నిసార్లు కూడా దిగినాం ఆటో మనము. మళ్ళా ఆడ దిగి
ఈ చిక్కుడుకాయకి ఏదో గుంజ పెట్టినది, మళ్ళీ గుంజ లేదే. కలింగర ఫ్రెండ్స్, కలింగ పండ్లు తిని తిని కలింగర చెట్లు పడినాయి ఫ్రెండ్స్.
ఆడ 30, 60, ఆడ 30, 3 సార్లు 90 రూపాయలు అయిపోయింది ఆటో చిన్న చిన్న ఛార్జ్ ఆ చిన్న ఆటోలకే. ఆడ గుళ్ళో 150 రూపాయలు అయిపోయింది.
బియ్యం వేసినాం నిన్న.
ఆ 150, ఈడ డాక్టర్ ఫీజు 100, ఆడ ఒక 130. నువ్వు ముందు చేతులు పెట్టుకున్న 70 వేలకు లక్ష చెప్పు నాకు.
అయితే
ఈరోజు చూసి నాకు లెక్క ఇచ్చినది నేను
నీకు వాటర్ ప్యాకెట్ ఇప్పేయాలనా?
మళ్ళొత్తలే మళ్ళొత్తలే ఉరుకులాట.
చూసుకోకుండా మాట్లాడుతూ ఉంటావు బాగుండదు.
అది కాదు, నువ్వు మహా మీ అక్క నీ చెల్లెలు నువ్వు కొనుక్కోపోతే నా సంబంధమా?
ఈసారి ఉరుకులాట పడుతున్నారు. నీ భార్య, నా చెల్లి కాదు, నీ భార్య.
అబ్బో
నా ఇంట్లో ఉన్నప్పుడు నా చెల్లి. మా ఇంట్లో ఉంటే పెళ్లి కాకుండా అప్పుడు మా చెల్లెలు, ఇప్పుడు నీ భార్య.
ఇప్పుడు ఎవరో, ఇప్పుడు ఎవరు అంటావు?
ఇప్పుడు ఎవరో నీ ఇంటికి ఒక ఇంటికి ఇచ్చినాక మనుషులు నాకు వచ్చ శూన్యకు వచ్చాం.
మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చిన వాడికి? ఎవరైతే అమ్మ ఎవరు అంటే ఎవరిని ఉంచావు?
మళ్ళీ నువ్వు బావో మీ అమ్మలు మాకు మీ తమ్ములు మాకు నువ్వు చూడవు.
ఆగు ఆగు, ఒకసారి అడిగిన నిన్నటి నుంచి పాన పెట్టింది అని, 2 సార్లు వచ్చిపోయింది పాన పెట్టింది అని.
అదే ఓ అమ్మ పొద్దున్న కూడా అడుగుతుంది కదా రాత్రి.
ఈ డైలాగు నువ్వు ఏడగాని కొత్తగాకు, నీకు సిగ్గుపద్ది.
అబ్బా ఏమో
ఈ డైలాగ్ చూసి నీకు కష్టం సిగ్గుపద్ది.
ఎందుకో
మీ చెల్లి కాదు అని అన్న డైలాగ్ వచ్చింది నీకు సిగ్గు.
మీ చెల్లె కాదు మళ్ళీ ఏం దానికి సిగ్గు?
చెల్లి కాదంటే అట్లా అనకూడదు నువ్వు. నీ చెల్లెలు కాదా, నువ్వు చూసుకోలేవు అని అనకూడదు.
అవు ఏందో అది కాదు,
నువ్వు ఎందుకున్నావు సురేంద్ర? ముందు వాళ్ళు చూసుకున్నాక నువ్వు ఎందుకు అంటావు?
ఇంటికాడ పిల్లలు పట్టుకొని కూర్చో, ముగ్గురిని లక్షణంగా మేము ఇద్దరం పోతాం.
అవన్నీ అవసరం. నీ పిల్లలు నీ అమ్మటే ఉంటారు.
మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ ఉంది పో,
మేము తాకినాం పిల్లలు, మేము తాకినాం,
మళ్ళా 10 మంది కావాలి నాకు, 10 మంది కావాలి నా వంశం అంటుండు.
మీ అమ్మ ఉంది పో.
మేము తాకినాం, పెద్ద చేసినాం పిల్లలు.
ఇక్కడ ముగ్గురికే పెట్టుకోరే అంటుండు.
చిన్నప్పటి చేసుకున్నాం అయిపోయాయి.
ఆసుపత్రిలో పిల్లలు ఉండకూడదనే కదా.
ఆ డైలాగ్ బాగా కొడుతులే. నువ్వు ఏడని కానీ పొరపాటు నా మాట అనగా
అబ్బా నీ చెల్లె మళ్ళీ మీ చెల్లి మీరు చూపించుకోతే ఎవరు చూపించాడు?
ఒక రోజు ముందు అయితే వీడియో తీసుకుందాం బాగా కదా, ఎంగమ్మల కాడ.
ఆడ తీసుకుంటే పోండి, నువ్వు మీరు పోండి, నేను రానా.
నువ్వు వచ్చి కదా కందనంది రేపు
నేను రేపు మాడికి వాహనం
ఓ మంగళవారం పదం బస్సుకి అందరం పోయేది, నేను కూడా బస్సుకే.
రేపు చూసుకుని ఏం చేయాలని ముందు వీళ్ళ ఖర్చు
ఏం దర్శనాలు కాడ
ఏం ఖర్చు పెడుతున్నావు? బంగారం ఎడతాయి నీ కంపేసి.
మంగళవారం మధ్యాహ్నం నుంచి పోతాం మనం, 3 నుంచి ఆ మధ్యలో పోతాం.
ఎందుకులే, గురువారం పోతే సరిపోతుంది.
ఆడ వేళకు సాయంత్రం అయింది.
ఊరికి మనం అంతా ఖర్చు వాళ్ళకి పాపం పిల్లల వాళ్ళు. నేను అదే ఆలోచిస్తుంటాను. అంతా ఆడపిల్లలు
ఒక రోజు ముందు పోతే
ఒక్క రోజుకి ఇంకా లచ్చలు లచ్చలు తినపోరు అక్క చెల్లెళ్ళు. అయినా బియ్యము ఉండేటి మహా అంటే 4 టమాటా పండ్లు 3 పచ్చిమిరకాయలు తింటారు అంతేనా?
మనం ఒక్కలమేనా?
ఎవరుంటున్నాడా?
అంజలి కానీ తింటే రేపు వస్తుంది అంజలి.
ఇంకా మళ్ళీ అంజలి వచ్చినా కూడా పోకుండా అంటే నువ్వు అంతకంటే బీజీ పని ఉందని ఇక్కడ.
నాకు పని ఉందో పడితే నేను ఆగింది.
అబ్బా ఈడ అంత లేదు.
దించినేది లే, కలింగరకాయలు దించినేది లే, టమాటో పళ్ళు కోసినది లే,
కావేటి పనులు కోసినది ఎన్ని కూలి ఉంది? ఒక రోజు పోయి
నేను ఇచ్చిన సామి,
అసలు ఈలేదులే సురేంద్ర.
ఊరికి ఏరు వచ్చినది
నేను ఇచ్చిన 1000 రూపాయలు ఇచ్చిన మీ అక్కకు మొత్తం 1000 రూపాయలు ఇచ్చిన, ఒకరోజు 500 ఒకరోజు 500 గుర్తు నాకు.
1000 రూపాయలు ఇచ్చినా నువ్వు. అంత లేదులే, 500 ఇచ్చిండు ఆడ చేలో నీళ్ళు కట్టినది.
అంత లేదు. నీళ్ళు కట్టిన దానికి 300 ఇచ్చిన, మిగతా 700 దీనిలో 250 200 250 ఇచ్చిన, 3 గోళీలు ఇచ్చిన, 1000 రూపాయలు ఇచ్చిన.
అంత లేదులే, నాకేమీ లేదులే. నువ్వు మాటలు చేయక నన్ను చెప్తా నిన్న.
ఏమో నాకు మాత్రం ఇచ్చిన మెక్క కూలీలు నువ్వు పిలిచినట్టు
500 ఇచ్చింది మే.
మే.
టమాటా పళ్ళు మోసిన.
మీ అక్క వచ్చింది మూడు సార్లు. మూడు సార్లు వచ్చింది.
ఒక్కసారే ఇచ్చింది నువ్వు.
ఆగు, నీళ్ళు కట్టనీకి ఒకసారి వచ్చింది.
300.
నీళ్ళు కట్టనీకి 300, 250, 250, 250, 250 లెక్క మూడు గోళీలు వస్తే 1000 రూపాయలు లెక్క ఇచ్చిన.
అసలు నాకు ఇలా నువ్వు ఎవరికి ఇచ్చినావు దేవుడా, నాకు మతికి లేదా ఏమన్నా?
అయినా మీ ఫ్యామిలీతో మాట్లాడి చేయించుకోవడం కుదురుతుందే?
నాకు బాగా
అది కాదు, మీ ఫ్యామిలీతో, అది కాదు, మీతో మీ ఫ్యామిలీతో మాట్లాడి చేయించగలమా?
రాను అసలు పనికి నువ్వు.
ఎవరు రమ్మన్నారు పో.
సరే చూద్దాంలే, ఆ రానోళ్ళే పిలుస్తారులే ఉండు.
అది కాదు, పొదుపు లక్క తక్కువ ఉండేవాడు పని పిలిచినప్పుడు ఉరుకుతా వస్తావు నువ్వే పిలిచినప్పుడు.
అసలు రాని చెప్తున్నా, నాకు చెప్తున్నావు కదా.
చూద్దాం, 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 అది కూడా చూద్దాం.
ఎప్పుడుసార్లు పడిన ఇంటికి అందుకే, లేకపోతే నా సార్ అనుకున్నా.
అబ్బా నాయనా.
ఏం నాకు బాగాలేవు ఇంటికలు. పెళ్లి కాకుండా అంత బాగానే నేను చేసుకున్నా కానీ సర్వ.
అన్నీ అన్నీ నా కాడికి వచ్చినాయి, పోయినాయి. నీకు అంతకుముందు అబ్బా యువరానివి. నువ్వు ఒక పెద్ద యువరానివి, మీ ఎక్కువ చిన్న యువరాణులు ఇద్దరు అంటున్నారు.
ఎందుకు కలుపుతావులే? ఇట్లా మాట్లాడుతున్నా దగ్గర. నువ్వు పెద్ద హీరో, పెద్ద ఈ రాజు.
నేను రాజునే, నేను 12 వరకు నిద్ర అవుతున్నా పెళ్లి కాకముందుకు.
నిద్రపో.
ఇప్పుడా?
నిద్రపోతుంది తెలిసింది. కదక్క.
దీని పిల్లది పూల తోట ఉంది. ఇంకొక వారం రోజుల నుంచి పిల్ల దాని ముందర ఇచ్చే రావు.
కంచిలో.
తిరుపతమ్మ, అడిగెత్తుకొని మంచి వేసి పెడుతుంది గట్టి చెల్లెలు.
వాళ్ళకే కోళ్ళ మీద.
ఇంకా మున్నే లేకుండా దాన్ని చెప్పుకున్నాం. అయ్యి ఎక్కి గుడ్డు పెట్టి అయ్యి కుదురుకోవాలి.
ఆమె అటు చేసేదాన్ని కోళ్ళు చేశాను కదా. ఉందా?
ఆమెకు కోతులు పోవాడా నీకు?
కంచి తెచ్చా అని.
నీ కోతులు మగ్గేసుకుంటాయి.
ఆమెకి ఎందుకు కోతులు?
ఆ కొట్టంలో ఇట్టే పోయేది కోతులు.
చేసుకుంటూ తిరుగు చేసుకుంటూ ఆడని.